బీజేపీ కేంద్ర మంత్రులు తెగ ఉత్సాహంతో కేటీఆర్ గారిని తిట్టడానికి ఒకళ్ళతో ఒకరు పోటీ పడుతూ ఉన్నారు. ఇలా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, కేటీఆర్ గారు ఏదో థర్డ్ గ్రేడ్ భాష మాట్లాడుతున్నాడు, ఆయనది డర్టీ మైండ్ అని ఇవాళ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఉన్నాడు. పొన్నం ప్రభాకర్ గారు, కేటీఆర్ గారి భాషపై మాట్లాడుతున్నటువంటి మీరు ముందు మీ సహచర మంత్రులు, ప్రత్యేకించి మీ ముఖ్యమంత్రి గారి యొక్క భాష చెక్ చేసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఒకటే బాధపడిపోతున్నాడు థర్డ్ గ్రేడ్ అంటే. థర్డ్ గ్రేడ్ ప్రభుత్వము, థర్డ్ గ్రేడ్ పరిపాలన, థర్డ్ గ్రేడ్ విధానాలు, థర్డ్ గ్రేడ్ ఇన్ఎఫిషియంట్ ఇంప్లిమెంటేషను, సమన్వయం లేని పరిపాలన, ఏ ఒక్క రంగంలో కూడా ఏ వర్గం కూడా కనీస సంతృప్తి చెందని పరిపాలన చూసిన తర్వాత థర్డ్ గ్రేడ్ అని మాట్లాడితే పొన్నం ప్రభాకర్ గారు ఒకటే భుజాలు తరుముకుంటున్నాడు. వంద శాతం థర్డ్ గ్రేడ్ పరిపాలన కదా మీరు చేస్తున్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల దగ్గరికి పోండి, వాళ్ళు యూరియా కోసం వాళ్ళు పడుతున్న కష్టాలు, ఒకవైపు వర్షాలు పడుతుంటే కావాల్సినటువంటి యూరియా రాకపోతే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రోజుల తరబడి లైన్లలో ఉండి ఆఖరికి పోలీసుల లాఠీ దెబ్బలు కూడా చూస్తున్నటువంటి రైతులను అడగండి, మీది థర్డ్ గ్రేడ్ పరిపాలన, ఇంకా ఏమైనా ఉంటే ఫోర్త్ గ్రేడ్ పరిపాలన కూడా మీకు అర్థమవుతుంది. అంత ఉలికెందుకు నాకు అర్థం కాలేదు. కేటీఆర్ గారు ఏమన్నారు? కేటీఆర్ గారిది డర్టీ మైండ్ అని మాట్లాడుతూ ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు. డర్టీ మైండ్కి ఎగ్జాంపుల్స్, డర్టీ మైండ్కి ఏమైనా ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే మీ ముఖ్యమంత్రిని, మీ మంత్రివర్గాన్ని చూపించాలి. పరిపాలనలోకి వచ్చిన కాడి నుంచి మొదలుపెట్టి, కేసీఆర్ గారి నుంచి మొదలుపెట్టి మా పార్టీ నాయకుల మీద మాట్లాడుతున్నటువంటి మీ భాష చూస్తే, మీ ప్రజా వ్యతిరేక విధానాలు చూస్తే, రైతులను, నిరుద్యోగులను, అన్ని వర్గాలను మోసం చేసి పరిపాలన చేస్తున్నట్టు మిమ్మల్ని చూస్తే ఎవరిది డర్టీ మైండో తెలిసిపోతుంది.
ఒకటే బాధపడిపోతా ఉన్నాడు. నేను మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నా కేటీఆర్ గారు చెప్పింది. వారు ఏం చెప్పిండ్రు? అరే నాయనా, మీరు ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఓకే, కానీ ముందు రైతుల సమస్యలు పట్టించుకోండి, యూరియా తెచ్చివ్వండి, యూరియా ఎవరిస్తే వాళ్ళకు ఓటేస్తామని చెప్పారు, మద్దతు ఇస్తామని చెప్పారు. అంటే రాజకీయాల కంటే, ఎన్నికల కంటే రాష్ట్రంలో రైతుల సమస్యలే మాకు ప్రాధాన్యము, యూరియా కష్టాలు ఉండకూడదు, గతంలో లేవు, బుద్ధి తెచ్చుకొని ఆల్టర్నేట్ ప్లాన్ చేసుకోమని చెప్పారు. అంటే రైతుల సమస్యలు మాట్లాడితే, రైతులకు యూరియా ఇవ్వమంటే, రైతుల మీద దౌర్జన్యానికి దిగొద్దంటే డర్టీ మైండ్ అవుతుందా? పొన్నం ప్రభాకర్ చెప్పాలి. మాట్లాడేటప్పుడు కొద్ది ఇంగిత జ్ఞానము, మంత్రులమని ఆలోచన పెట్టుకొని మాట్లాడాలని చెప్పి నేను పొన్నం ప్రభాకర్ని కోరుతా ఉన్నాను.